అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. మీరు లక్షాధికారి కావాలి అనుకుంటున్నారా? అలా అయితే ఈ వార్త మీకోసమే. చాలా మంది నేరుగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి బదులుగా మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడి పెడుతున్నారు. మ్యూచువల్ ఫండ్లలో ఎస్ఐపిల ద్వారా లక్షలాధికారిగా మారడం నిజంగా సాధ్యమే. కానీ దానికి ఓ క్రమశిక్షణ, ఓర్పు, సరైన వ్యూహం ఖచ్చితంగా అవసరం. అలాంటి ఒక నిధే కెనరా రొబెకో ఎమర్జింగ్ ఈక్విటీ ఫండ్. ఈ పథకం వల్ల సుమారుగా 10,000 ఎస్ఐపి పెట్టుబడిదారులు లక్షాధికారులయ్యారు. కెనరా రొబెకో ఎమర్జింగ్ ఈక్విటీ ఫండ్ 20 సంవత్సరాలలో నెలకు కేవలం 10,000 ఎస్ఐపిని 1.9 కోట్లుగా మారుస్తుంది. ఆ పెట్టుబడిదారుడు ఈ పథకంలో నెలకు 10,000 చొప్పున 10 సంవత్సరాలు పెట్టుబడి పెట్టుంటే గనక నేడు డబ్బు విలువ అనేది 28.47 లక్షలు అయ్యేది. ఇది large and mid cap equity ఫండ్ల వర్గంలోకి వస్తుంది. ఇక ఈ స్కామ్ ను మార్చి 11, 2005న ప్రారంభించారు. ఇది బాటమ్ అప్ స్టాక్ పెట్టుబడి వ్యూహాన్ని ఉపయోగిస్తుంది. అండ్ ఈ ఫండ్ భవిష్యత్తులో సంపన్నులయ్యే అవకాశం ఉన్న మిడ్ క్యాప్ కంపెనీల షేర్లలో పెట్టుబడి పెడుతుంది. ఈ mutual fund అనేది ఈ పథకంలో ICICI bank and Indian hotels, Bharat electronics వంటి ప్రధాన కంపెనీల షేర్లు అనేవి కూడా ఇందులో ఉంటాయి. నెలకి 10,000 చొప్పున సిప్ చేసిన వాళ్ళకి ఇన్నేళ్లలో చేతికి 2 కోట్ల వరకు రావడం విశేషం. చాలా వరకు సిప్ పెట్టుబడుల కోసమే జనం చాలా ఆసక్తిగా చూపిస్తూ ఉంటారు. ఇక 2025 జనవరి 31 వరకు ఈ large and mid cap fund ఈక్విటీలో 98.30% పెట్టుబడులు పెట్టగా 1.70% ఇతర ఆస్తుల్లో పెట్టుబడులు పెడుతుంది. మార్కెట్ క్యాపిటలైజేషన్ అలొకేషన్ విషయానికి వస్తే ఈ ఫండ్ లార్జ్ క్యాప్ స్టాక్స్ లో 46.84%, మిడ్ క్యాప్ స్టాక్స్ లో 35.32%, ఇతర అసెట్స్ లో 1.70%, స్మాల్ క్యాప్ స్టాక్స్ లో 16.15%గా వాటా అయితే ఉంది. ఇక ఎస్ఐపిని ఎలా ప్రారంభించాలి? ముందుగా కేవైసీ ప్రక్రియను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో పూర్తి చేసుకోవాలి. కమ్యూనికేషన్ లోపాలను నివారించడానికి మీ సంప్రదింపు వివరాలు సరిగ్గా ఉన్నాయని నిర్ధారించుకోవాలి. తర్వాత మీ సౌలభ్యాన్ని బట్టి సరైన నిధిని ఎంచుకోవాలి, మీరు ఎంతవరకు పే చేయగలరు అని. అండ్ మీ రిస్క్ ప్రొఫైల్ ప్రకారం మ్యూచువల్ ఫండ్ను ఎంచుకున్న తర్వాత ఈక్విటీ ఫండ్, డెట్ ఫండ్ లేదా multi asset fund and mutual ఫండ్లను అధిక రిస్క్ నుండి తక్కువ రిస్క్ వరకు వర్గీకరిస్తారు. అండ్ మీ సౌలభ్యాన్ని బట్టి సరైన నిధిని ఎంచుకున్న తర్వాత సిప్ను కాలపరిమితిని ఎలా ఎంచుకోవాలి అనేది తర్వాత తెలుసుకుందాం. సో ముందుగా మీరు మ్యూచువల్ ఫండ్ను ఎంచుకున్న తర్వాత మీరు సిప్ ఫ్రీక్వెన్సీని నిర్ణయించుకోవాలి. రోజువారీయా లేదా వారమా, నెలవారీయా, ఇలా వార్షికంగా ఎంచుకున్న తర్వాత మీ ఆదాయం, ఖర్చుల ఆధారంగా ఈ నిర్ణయం అనేది తీసుకోండి. సో ఎంతవరకు మీరు పే చేయగలుగుతారు, అంటే ఏ టైం లోపు మీరు పే చేయగలుగుతారు అనేది నిర్ణయించుకుంటే సిప్ మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైతే సిప్ పే చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసుకోండి.